మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం 23వ వాక్యము 23 నుంచి 28 వరకు. అన్న కొంచెం మైక్ తీసుకొని చదివి పెట్టండి అయ్యా. మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం 23వ వాక్యము 23 నుంచి 28 వరకు చదివి పెట్టండి. అయ్యా మైక్ తీసుకోండి, ఇది తీసుకోండి. 28 వరకు చదవండి.
అయ్యో శాస్త్రులారా,
గాక ఒక మాట అన్న దేవుడు మీతో మాట్లాడునుగాక. నాది మాట పాట ఈరోజు కొంచెం కొత్త రకంగా ఉంటుంది. ఒక్కొక్కరిని ఒక రీతిగా పిలుచుకుంటాడు దేవుడు. ఇక్కడున్న సేవకులు అర్థం చేసుకోండి. కొంతమంది రెఫరెన్స్ తీసుకుంటే వాక్యం చెప్తా ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన పిలుపు అది. నాదేమో మాట మాట పాట.
పాట పాట.
అర్థమైన వాళ్ళు వినండి, అర్థం కాకపోతే మెల్లగా లేచిపోండి, నేనేమనుకోను. కానీ మధ్యలో డిస్టర్బెన్స్ చేయకండి. మధ్యలో అర్థం కాకపోతే నీకు నచ్చలేదు అనుకో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడే నీకు ఇసుక వస్తుందంటే మెల్లగా లేచి వెళ్ళిపో, నేనేమనుకోను. కానీ మధ్యలో డిస్టర్బెన్స్ చేయకు. ఒక 10:30కి నిన్ను వదిలిపెట్టి నీకు ప్రయత్నం చేస్తా. దేవునికి స్తోత్రం. ఓ సాక్ష్యం లాగా చెప్పనీకి ప్రయత్నం చేస్తా ఇప్పుడు చదివిన వాక్యాన్ని. కానీ దేవుడు ఒక మాట అన్న దేవుడు నీతో మాట్లాడునుగాక. వద్దు వద్దు, ఇప్పుడు నన్ను వద్దు అంటారే మీరు. 10 అవుతుంది అయ్యా, మేము దీనిపై టైం అయింది. నడక కొంచెం.